ఒకప్పుడు జంగల్ రాజ్గా ఉన్నటువంటి బీహార్ ఇప్పుడు అభివృద్ధిలో దూసుకుపోతుందని అన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. రాహుల్ గాంధీ విదేశీ కుట్రదారులతో చేతులు కలిపారని అన్నారు. దేశాన్ని మతాల పేరుతో విడగొట్టే ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొడతారని అన్నారు. ఓటు చోరీ నినాదం కాంగ్రెస్ కి బూమరంగ్ అయిందని లక్ష్మణ్ ఎద్దేవా చేశారు.
ఇది ఎన్నికల్లో మళ్ళీ తీర్పునివ్వబోతుంది. రాహుల్ గాంధీ ఎజెండా ఒక హిడెన్ ఎజెండా, కులాల పేరు మీద విడదీయడము, మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడము, దేశం ఏమైనా పర్వాలేదు కానీ మాకు మాత్రం అధికారం కావాలి అనే ఎజెండాతో అయితే దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ విదేశీ కుట్రదారులతో ఇవాళ చేతులు కలిపి ఈ దేశాన్ని ఆర్థికంగా లేదా ఈ దేశాన్ని కులాల పరంగా మతం పేరు మీద విభజించి పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నాలను ప్రజలు తిప్పికొడతా ఉన్నారు. అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఓట్ చోరీ అంశం అనేది ఇవాళ ఆ ఎన్నికల్లో ఈ ఓట్ చోరీ ఏ రకంగా